Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు నేను బెండకాయ పొడి పొడిగా ఫ్రై రెసిపీని చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, 2 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బ్రౌన్ షేడ్ వచ్చే వరకు
వేగిన తర్వాత మీడియం సైజ్ ఒక ఉల్లిపాయని కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి కూడా వేసి కొంచెం ఉప్పు, పసుపు వేస్తే ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోతాయి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనము ముందు రోజే బెండకాయల్ని
కట్ చేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే
బెండకాయల్లో ఉన్న జిగురు మొత్తం పోతుంది. అదే మనము ఇప్పుడిప్పుడు కోసుకొని వేస్తే జిగురు అలాగే ఉండిపోయి బాగా ఫ్రైగా రాదు. ముందుగా ఇలా ముందు రోజే మనము కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను కూడా వేసి బాగా ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేయాలి. ఇలా ముందుగా మూత పెడితే ఫ్రై అవ్వదు, మళ్ళీ జిగురు వస్తుంది లైట్గా. ఇలా ఫ్రై అవ్వాలి అంటే ఒక 5 మినిట్స్ బాగా వేయించుకుంటే ముక్క మెత్తబడిపోతుంది, వేగుతుంది, మెత్తబడుతుంది. ఇలా 5 మినిట్స్ ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి తీసి మళ్ళీ ఒకసారి తిప్పుకొని మనకు ఉడికిందో లేదో ముక్క చూసుకొని ఉప్పు కారము వేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఇలా ఉన్నప్పుడు తీసేసుకుంటే మంట లేకుండా పిల్లలకి వేరేగా వండుకోకుండా సపరేట్గా ఇలా పెట్టేయచ్చు. మనము కొంచెం తినేట్లయితే మనం కారం వేసుకున్నది కలిపి పెట్టచ్చు. ఇప్పుడు కారం కూడా వేసేసుకొని ఒక 5 మినిట్స్ అలా బాగా కొంచెం ఫ్రై చేసుకుంటే పచ్చివాసన పోతుంది. ఇలా ఇంతే ఫ్రెండ్స్, ఇలా బాగా ఫ్రై చేసుకుంటే పచ్చివాసన పోయాక కర్రీని సర్వ్ చేసుకోవడమే. నచ్చితే మా ఛానల్ని తప్పకుండా లైక్ చేసి
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఉంటుందని కోరుకుంటున్నాను.